Hezbollah chief Nasrallah అంత్యక్రియలు రహస్యంగా ముగిశాయి. భారీ ఎత్తున అంత్యక్రియలకు hezbollah ప్లాన్ చేసిన israel దాడులు చేసే అవకాశం ఉండడంతో బీరుట్లోని ఓ రహస్య ప్రాంతంలో నస్రల్లా అంత్యక్రియలు ముగించారు. ఈ నేపథ్యంలో Iran supreme leader Khamenei Israel కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. టెహ్రాన్లో నస్రల్లా సంతాప సభల్లో పాల్గొన్న ఆయన దాదాపు ఐదేళ్ల తర్వాత ప్రసంగించారు. hezbollah కు తోడుగా ఉంటామన్న ఖమేనీ అవసరమైతే israel మరోసారి దాడులకు సిద్ధంగా ఉన్నామన్నారు.
israel దాడిలో మృతి చెందిన hezbollah అధినేత హసన్ నస్రల్లా అంత్యక్రియలు శుక్రవారం లెబనాన్లో రహస్యంగా నిర్వహించినట్లు తెలుస్తోంది. రాజధాని బీరుట్లోని ఓ రహస్య ప్రాంతంలో నస్రల్లా మృతదేహాన్ని తాత్కాలికంగా ఖననం చేసినట్లు hezbollah వర్గాలు తెలిపాయి. అంత్యక్రియలు భారీగా నిర్వహిస్తే israel దాడి చేసే అవకాశం ఉందన్న భయంతోనే బహిరంగంగా కార్యక్రమాలు నిర్వహించలేదని లెబనాన్ వర్గాలు చెబుతున్నాయి. బీరుట్లోని దాహియా ప్రాంతంలో గతవారం israel నిర్వహించిన వైమానిక దాడుల్లో నస్రల్లా మృతి చెందాడు. మరోవైపు hezbollah అంతమే లక్ష్యంగా రాజధాని బీరుట్పై వైమానిక దాడులతో విరుచుకుపడుతోంది. hezbollah అధినేత హసన్ నస్రల్లాను హతమార్చిన israel ఇప్పుడు అతని వారసుడు హషీన్ సఫిద్దీన్ను గురిపెట్టింది. దాహియాలోని ఓ బంకర్లో సీనియర్ hezbollah నేతలతో హషీం సమావేశం నిర్వహించనున్నారు. పక్కా సమాచారంతో దాడులను తీవ్రతరం చేసింది. ఈ దాడులో హషీం ఏమయ్యాడనేది తెలియరాలేదు. హషీం ప్రస్తుతం hezbollah కార్యనిర్వాహక మండలి అధిపతిగా, జిహాద్ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నారు. నస్రల్లాకు దగ్గరి బంధువు కూడా. రెండు వేల పదిహేడులో హషీంను అమెరికా ఉగ్రవాదిగా ప్రకటించింది. నస్రల్లా మరణం తర్వాత hezbollah పగ్గాలు అతడికే అందనున్నాయన్న వార్తలు వస్తున్నాయి. అయితే కొత్త నేత ఎవరన్న విషయంపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ఆ సంస్థ ప్రకటించింది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ముస్లింలంతా ఏకం కావాలని Iran supreme leader Ayatollah Ali Khamenei పిలుపునిచ్చారు. ఇక హమాస్, hezbollah లపై israel చేస్తున్న దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని ఖమేనీ స్పష్టం చేశారు. ఇటీవల israel hezbollah చీఫ్ నస్రల్లాను హతమార్చింది. నస్రల్లా సంస్మరణగా టెహ్రాన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రసంగించిన ఇరాన్ సుప్రీం ఖమేనీ ఇజ్రాయెల్పై చేసిన క్షిపణి దాడులు ప్రజాసేవలో భాగమేనని సమర్థించుకున్నారు. ఐదేళ్లలో తొలిసారిగా శుక్రవారం ఉపన్యాసంలో ప్రసంగించిన ఆయన ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా లెబనాన్, పాలస్తీనాలలో జరుగుతోన్న పోరాటాలకు మద్దతు ఇస్తున్నామని తెలిపారు. చివరిసారిగా ఆయన రెండు వేల ఇరవైలో revolutionary guard general Qasem Soleimani హత్య తర్వాత జరిగిన ప్రార్థనలో ఉపన్యాసం ఇచ్చారు. శుక్రవారం చేసిన ప్రసంగంలో ఇజ్రాయెల్పై నూట ఎనభై క్షిపణులు ప్రయోగించిన ఇరాన్ సైన్యాన్ని అభినందించారు. ఈ క్రమంలో తమ శత్రువుల ప్రణాళికలను భగ్నం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. అవసరమైతే మళ్లీ ఇజ్రాయెల్పై దాడి చేయడానికి వెనుకాడబోమని, ఆ దేశానికి పుట్టగతులుండవని హెచ్చరించారు. ఈ సందర్భంగా hezbollah చీఫ్ హసన్ నస్రల్లా మరణం తమనెంతో బాధించిందన్నారు. హమాస్, hezbollah లపై israel ఏ విధంగానూ విజయం సాధించదని సయ్యద్ హసన్ నస్రల్లా మన మధ్య లేనప్పటికీ ఆయన సూచించిన మార్గం ఎప్పటికీ స్ఫూర్తినిస్తూనే ఉంటుందన్నారు. ఆయన బలిదానం వృధా కాదని, శత్రువు ప్రణాళికలను భగ్నం చేస్తామని, వారికి వ్యతిరేకంగా మనమందరం ఏకం కావాలని సుప్రీం లీడర్ ఖమేనీ పిలుపునిచ్చారు. టెహ్రాన్లో ఏర్పాటు చేసిన సంస్మరణ సభకు వేలాది మంది మద్దతుదారులు హాజరయ్యారు. ఇక hezbollah చీఫ్ హసన్ నస్రల్లాపై ఇరాక్ ప్రజలు తమ అభిమానాన్ని ఘనంగా చాటుకున్నారు. నస్రల్లా మరణం ఇరాన్లో మరీ ముఖ్యంగా మెజారిటీ షియా జనాభాలో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఆయనకు నివాళిగా దేశంలోని సుమారు వంద మంది నవజాత శిశువులకు నస్రల్లా పేరు పెట్టుకున్నారు. దేశవ్యాప్తంగా సుమారు వంద మంది శిశువులు ఆ పేరుతో నమోదయ్యారని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇది షియా సమాజం ఆయనను ఎంతగా ఆరాధిస్తోందో ఇట్టే అర్థమవుతోంది. షియాలు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ప్రతిఘటనకు చిహ్నంగా నస్రల్లాను చూస్తారు. షియా వర్గాల్లో నస్రల్లాకు గణనీయమైన ఫాలోయింగ్ ఉంది. ఇక నస్రల్లాను ఇరాక్ ప్రధాని మొహమ్మద్ షియా అల్ సుడానీ అమరుడిగా అభివర్ణించారు. ఇరాక్తో నస్రల్లాకు మతపరంగానే కాకుండా రాజకీయ భావజాల పరంగా లోతైన అనుబంధం ఉంది. రెండు వేల మూడులో ఇరాక్ను అమెరికా ఆక్రమించడాన్ని నస్రల్లా బహిరంగంగానే విమర్శించి అక్కడి షియాలకు ఆరాధ్యుడయ్యారు.